అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం రైతాంగ సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో రైతులు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ రోజు నాటికి రబీలో అమ్మినటువంటి ధాన్యం బకాయిల సొమ్ము సుమారు పదిహేడు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. అందులో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. పశ్చిమ గోదావరికి ఎనిమిది వందల యాభై కోట్లు, ఏలూరు జిల్లాకి రెండు వందల యాభై కోట్లు, కోనసీమకి రెండు వందల డెబ్బై రెండు కోట్లు, కాకినాడకి రెండు వందల నలభై నాలుగు కోట్లు చొప్పున ఈ విధంగా బకాయిలు ఉన్నాయి. మరి ఇరవై ఒక్క రోజుల్లోనే ధాన్యం బకాయిలు చెల్లిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు నాటికి కూడా డబ్బులు చెల్లించలేదు. అందుకని ఈ డబ్బులు రాకపోతే ఖరీఫ్ సీజన్ని ఎలా కొనసాగించాలో అర్థం కాని పరిస్థితి, తీవ్రమైన ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం మిగతా పనులు పక్కన పెట్టి రబీలో కొనుగోలు చేసిన ధాన్యం బకాయిలు వెంటనే చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, ఈరోజు ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నెల రోజులు పూర్తవుతా ఉన్నది. ఇంతవరకు వరి వంగడాలు అంటే అన్ని రకాల పంటల విత్తనాలు కానీ, అదేవిధంగా సూక్ష్మ పోషకాలు కానీ, ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ కూడా అందుబాటులో లేవు. పచ్చి రొట్టె విత్తనాలు కూడా చాలా ప్రాంతాల్లో అందనటువంటి స్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తూ తొంభై శాతం సబ్సిడీతో చిన్న సన్నకారు కౌలు రైతులందరూ కూడా ఇటువంటి ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, అన్ని రకాల పంటల విత్తనాలని అందించి ప్రభుత్వాన్ని కౌలు రైతుల్ని, చిన్న చిన్నకారు రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడో అంశం అంటే, మరి ఈరోజు వ్యవసాయంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది కౌలు రైతులు. మరి వాళ్ళకి పరపతి సౌకర్యం అందటం లేదు. వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడుతున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. అందుకని మూడు లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీకి, ఐదు లక్షల రూపాయల వరకు పావలా వడ్డీకి చిన్న సన్నకారు కౌలు రైతులందరికీ వాళ్ళు సాగు చేస్తున్న భూమి యొక్క దామాషను పెట్టి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం లక్ష అరవై వేల రూపాయల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా రుణాలు ఇవ్వచ్చు అని చెప్పి చెప్తా ఉంది. కానీ గత ప్రభుత్వం అమలుపరచలేదు. ఎప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం లక్ష అరవై వేల రూపాయల వరకు ఎటువంటి షూరిటీ లేకుండా చిన్న సన్నకారు కౌలు రైతులు కూడా రుణాలు అందించి వడ్డీ వ్యాపారస్తుల కబంధాస్తాల నుంచి రక్షించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అంతేకాకుండా ఈరోజు మరి పెట్టుబడి సాయం అవసరం. పెట్టుబడి లేకుండా పంటలు పండించలేరు. మరి తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందజేస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. మరి వాళ్ళు అధికారంలోకి వచ్చారు, మంత్రివర్గం కూడా ఏర్పడింది. మొదట జరిగినటువంటి మంత్రివర్గంలో ఆ అంశం చర్చకు రాలేదు. అందుకనే రైతులకి, కౌలు రైతులకి, సాగు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద ఈ ఖరీఫ్ సీజన్లోనే అందించి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతోపాటు ఈరోజు పంట పండించాలంటే కాలువలు, డ్రైనేజీలు అన్నీ కూడా పూడికలు తీయాలి, తూటికాడ గురపడెక్క తీసేయాలి. అదేవిధంగా స్వేజులు సక్రమంగా పనిచేసే విధంగా మెరకలు కూడా తీసేయాల్సిన అవసరం ఉన్నది. గేట్లను మరమ్మతులు చేయాలి. కానీ ఈ పనులు ఇంతవరకు జరగలేదు. కానీ ఖరీఫ్ ప్రారంభమైంది, నూర్పులు ఇది నార్మల్ కూడా పోసుకుంటా ఉన్నారు. దానివల్ల మొన్న కురిసిన వర్షాల వల్ల నార్మల్ కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో మునిగిపోయినాయి. యుద్ధ ప్రాతిపదిక మీద అన్ని జిల్లాల్లో పంట కాలువలను, మురుగు మురుగు కాలువలను అది మరమ్మతులు చేసి పుడికి తీయించాలి. తూటికాడ గురపటెక్కను తొలగించి పంట పొలాల్లోకి నీరు సక్రమంగా పారే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవటానికి ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.